విశాఖపట్నం పశ్చిమ నియోజకవర్గ పారిశ్రామిక ప్రాంతానికి చెందిన జీవీఎంసీ 62వ వార్డులో ఘనంగా వైఎస్ఆర్ వర్ధంతి వేడుకలు. జీవీఎంసీ 62వ వార్డు గుడివాడ అప్పన్న కాలనీ సాయిబాబా ఆలయం సమీపంలో మంగళవారం దివంగత ముఖ్యమంత్రి స్వర్గీయ వైఎస్ రాజశేఖరరెడ్డి వర్ధంతి వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ వేడుకలలో ముఖ్య అతిథిగా జీవీఎంసీ స్టాండింగ్ కమిటీ సభ్యులు వార్డు కార్పొరేటర్ బల్లా లక్ష్మణరావు పాల్గొని వైఎస్ఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళ్లు అర్పించారు. ఈ కార్యక్రమంలో వార్డు వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు భీశెట్టి గణేష్, ఇతర నాయకులు చింతా ప్రభాకర్, భారతి, ప్రసాద్, ఎంఎల్ నాయుడు, వెంకటరత్నం, చిన్నారావు, జీవన్, రామకృష్ణ, నూకరాజు, నారాయణ, శేషగిరిరెడ్డి, కుమార్తో పాటు ఆటోస్టాండ్ నాయకులు, వైఎస్ఆర్సీపీ అభిమానులు, నాయకులు, కార్యకర్తలు, ప్రజలు తదితరులతో పాల్గొన్నారు.